హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగున్నారని మనసులో కోరుకున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఉండాలని ఎప్పటికైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మనకు వీడియోకైతే ఒక చిన్న లేకైతే వేయండి, వీడియోలకైతే వెళ్దాం రండి. అండి మనమైతే మొన్నైతే ఒక చిన్న షాట్ అయితే పెట్టాం కదండి. ఆ షాట్ చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఈ కాయలు ఈ గింజలు ఏ దానికైతే ఉపయోగిస్తాయి, ఏ దానికి చేస్తారు, ఏం పని చేస్తారు ఆ గింజలతో అని అయితే మమ్మల్ని అయితే చాలా మంది చాలా రకాలుగా అయితే కామెంట్లు అయితే అడిగారు. అందు కాబట్టి మేమైతే మీకైతే చూపించడానికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మా నిన్న మొన్న 3 రోజుల నుంచి అయితే మా చెల్లెల వాళ్ళైతే ఈ వర్షానికి అయితే అలాగైతే అడవికి అయితే వెళ్ళి గింజలు అయితే కోసుకొచ్చారండి. ఆ గింజలు ఎలాగున్నాయా అని అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గింజలు మనకు ఏ దానికైతే ఉపయోగిస్తాయా అనేది అయితే మీకైతే ఇప్పుడైతే చూడండి. ఇక్కడైతే మా అబ్బాయి అయితే దంచి అయితే ఇక్కడైతే వేసాడు. ఇక్కడైతే మనం ఇలాగైతే ఇప్పుడు ఎందుకంటే భూమి మొత్తం మా సైడ్ ఏంటంటే వర్షం పడి ఇక్కడైతే కుండలు అయితే తెలుస్తున్నాడు చూడండి. చూడండి మా సైడ్ చూడండి వర్షం ఎలా పడుతుందో, ఫుల్ అయితే భారీ వర్షాలు అయితే ఉన్నాయండి. 3-4 రోజుల అయితే వర్షం ఉందంట మా సైడ్ వచ్చేసి. ఏంటంటే ఇక్కడ మా అబ్బాయి చెరలు వస్తున్నాడు. ఇక్కడ మాగినట్టు కూడా అక్కడ చూడండి ఎలా ఉన్నాయో మాగినట్టు.
ఇంకా కానీ.
కానీ గింజలకైతే వెళ్ళాలనుకున్నామండి. మాకేంటంటే పొలంలో పని. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లెల వాళ్ళైతే నిన్న మొన్న గంట చెప్పాను కదండి 3 రోజులు వెళ్ళారని. ఈ గింజలు అయితే తీసుకొచ్చారండి. 3 రోజులకి వచ్చి ఈ గింజలు అయితే తెచ్చారు, ఈ కాయలు అయితే తెచ్చారు. చూడండి ఈ కాయలు మనమైతే అడవికి వెళ్ళి కోసుకొస్తారండి. కాయల్ని కోసుకొచ్చి దీనిని అయితే శుద్ధంగా దంచి నీళ్ళలో కడిగి ఈ గింజలు అయితే ఆరబెడతారండి. చూడండి ఇలాగ దంచితే మనకైతే గింజలు వస్తాయి. చూడండి ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో గింజలు.
ఉయ్యాల కోసి గింజలు కోసి గింజలు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే మా వాళ్ళైతే అడవికి వెళ్ళి తెచ్చిన కాయలు ఇవేనండి. చూడండి ఎలా ఉన్నాయో ఈ కాయలు. మా వాళ్ళు ఏంటంటే దంచి బాగా దీన్ని క్లీన్ చేసి నీట్గా కడిగి దీనిని ఎలా తయారు చేస్తారు. పచ్చికాయలు పచ్చి సపరేట్గా తీయాలా, మాగిన కాయలు సపరేట్గా తీయాలా. మాగిన కాయలు చూపిస్తారు వాళ్ళకి. చూడండి కాయలు మాగింటే అలాగైతే అయిపోతాయి. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు కొంచెం మాగక ముందుకే తీసుకొచ్చారు, పచ్చికాయలు తీసుకొచ్చారు. ఎందుకంటే దంచి అలా దంచి అయితే చేయొచ్చు. చూడండి గింజలు అయితే మాగిన గింజలు అయితే ఇలా అయితే ఉంటాయి, పచ్చికాయలు అంటే చూడండి గింజలండి. మాగిన కాయలు గింజలు అయితే ఇలా ఉంటాయి. ఎందుకంటే ఇవి బాగా పాకానికి వచ్చిన గింజలండి, అందుకు బాగా ఉన్నాయి.
చూడండి పచ్చి గింజలు అయితే అలా ఉంటాయి. వచ్చేసి ఏంటంటే చాలా మంది మనకు అడిగారు కదా కామెంట్లో, ఏమని ఈ గింజలు ఏం పనికి, ఈ గింజలతో ఏం ఉపయోగం చేస్తారు, ఈ గింజలు ఎలా, ఈ గింజలు ఏ పోతున్నాయి అని చాలా మంది చాలా రకాలుగా అయితే అడిగారు మమ్మల్ని. నేను ఈ ఏదానికి పోతున్నాయా, ఏ ట్రీట్మెంట్ చేస్తారా వీళ్ళతో అని అయితే మీకైతే వీడియో, అందుకోసమే నేనైతే ఈ వీడియో అయితే ఈ గింజలు మనకు ఏ దానికి ఉపయోగిస్తాయి అని అడిగారు కదండి.
తయారు మెసేజ్ నరదగల మెయ్యటు
ఈ ఎందుకంటే ఈ ఏ ట్రీట్మెంట్కి వెళ్తున్నాయా అని అయితే మీకైతే చెప్తా. ఎందుకంటే మేమైతే గింజలు తీసుకెళ్లే వాళ్ళని అయితే అడిగాము, వాళ్ళైతే చెప్పారు ఏమని, అక్క ఈ గింజలు అయితే ట్రీట్మెంట్ అది మెడికల్కి అయితే వెళ్తున్నాయి, అంటే మందులకి సబ్బులకి వచ్చేసి మనకు తలకు రుద్దుకుంటాం కదా షాంపూ, ఆ షాంపూకి అయితే వెళ్తాయంట ఇవి.
ఏది రేసి దంచాలాడు ఇంకా మెదగలేక దంచు.
అంటే మెడికల్ స్టోర్కి, అంటే మెడికల్కి మందులు తయారు చేయడానికి అయితే తీసుకెళ్తారంట వీళ్ళని. మా దగ్గర అయితే కేజీ మా వాళ్ళైతే ఈ కేజీ 50 రూపాయలు అండి.
నువ్వేం చెప్పండి.
50 రూపాయలకి అయితే మా వాళ్ళైతే ఇక్కడ కేజీ 50 రూపాయలకి అయితే వేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి స్టోర్కి అయితే వేస్తున్నారు. స్టోర్ దగ్గర అయితే వేసుకుంటారు ఈ గింజల్ని. చూడండి ఎలా ఉన్నాయో ఈ కాయలు. అంటే చాలా ఒక్కొక్క కాయ కోసుకోవాలంటే చాలా కష్టం కదండి. కోసి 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 మా వాళ్ళు 3 రోజుల నుంచి కోసి కోసి ఈరోజు అయితే దంపుడు పాటు పెట్టారు. సైడ్ ఏంటంటే మా గిరిజనులు ఈ కాలం వస్తే మా గిరిజనులు ఎక్కువైతే ఈ కాయలకైతే వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి అడవికి వెళ్ళి తీసుకొస్తారండి కాయల్ని, చెట్టు మనకు చెట్ల దగ్గర పోయి కోసుకొస్తారు.
ఏంటిది? ఇంట్లో మనిషా?
చూడండి
అక్కడ ఎటు పోతా?
ఎన్ని కేజీలు ఉంటాయి మళ్ళీ ఫ్రెండ్స్? మీకైతే ఒక చిన్న చాట్లు అయితే పెడతాను. ఈ ఎన్ని కేజీలు అయిపోయా ఈ ఆరిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను చూడండి.
చాలా
చూడండి ఫ్రెండ్స్ అక్కడ
నువ్వు అడుగు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇక్కడైతే దొబ్బుతున్నాడండి. ఎందుకంటే ఈ గింజలు దంచడానికి ఫుల్గా అయితే వర్షం పడుతుంది, మాకు చాలా ఇబ్బందిగా అవుతుందండి. ఎందుకంటే మనం పని చేయకోకుండా మన పని అయితే అలాగైతే ఆగిపోతుంది కాబట్టి ఎలాగోలా మన పని అయితే మనం అయితే చేసుకోవాలి కదా. అందుకాబట్టి మనం ఇక్కడ 2 బండలు అయితే పీకేసామండి కింద. చూడండి వారపాకలో 2 బండలు అయితే పీకేసాము. వచ్చేసి ఇక్కడ 3 గుంతలు అయితే తవ్వుతాడంట. ఆ 3 గుంతలో ముగ్గురం అయితే దంచుతాము. దంచి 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 గింజలు బయటికి తీసి ఆడేస్తాము. చూడండి ఎలా మా అబ్బాయి చెరలో దంచిన గింజలండి. దంచడానికి ఎక్కడ వీలు లేకపోయిన కల్లా ఇక్కడైతే చెరలో అయితే దంచాడు. ఈ చెరవ అయితే దానికేనండి గింజలు దంచాడు దీంట్లో. చూడండి ఎంత లోతు తోలుతున్నావా? అదే చూడు ఒకసారి. ఇంత లోతా?
అంతలో
ఇంత లోతా? ఇంత లోతా? చూడండి ఫ్రెండ్స్, అర్ధ అడుగు అయితే తోలుకున్నాడంట మా ఆయన.
పోతా బజ్జి
చూడండి ఫ్రెండ్స్, అయితే షాంపూకి అయితే వెళ్తాయంటే ఎక్కువ శాతం అయితే షాంపూ మనకు షాంపూ అయితే ఈ కాయలతోనైతే సెట్ చేస్తారంట, రెడీ చేస్తారంట.
తీద్దాం బావా, అది ఉల్లే బోకులు సబ్బు దాంట్లో వేద్దామని దేవిగా.
చూడండి, ఇక్కడైతే సర్పు మాదిరిగా అయితే నీళ్ళు పైన అయితే బురగైతే వస్తుంది. చూడండి, సేమ్ మన బట్టలు నానేసుకోవచ్చు దాంట్లో. చూడండి ఫ్రెండ్స్, అలాగైతే ఇద్దరు పిల్లలు అయితే దాంట్లో మనకు కుండలు అయితే దంచుతున్నారండి. చూడండి, అలా దంచితే మనకైతే గింజలు అయితే బొప్పి పోయి గింజలు అయితే బయటకైతే వస్తాయి. ఆ గింజల్ని మనం శుద్ధంగా అయితే కడుక్కోవాలి. కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఆరిన తర్వాత ఎండిన తర్వాత వచ్చేసి మనం అయితే స్టోర్కి అయితే వేసుకుంటామండి ఆ గింజలు. ఆ గింజలు వచ్చేసి కేజీ 50 రూపాయలండి మా సైడ్ అయితే. ఆ గింజల పేరు ఏంటంటే చిల్ల గింజలండి. చిల్ల గింజలు అని అయితే అంటాం మేము. చూడండి, చిల్ల గింజలు. ఈ గింజలతో అయితే పూర్వంలో పెద్దలైతే చాలా రకంగా వాడేవారంట ఈ గింజల్ని. చూడండి, చాలా రకాలంటే ఒక తేలు కరిచినప్పుడు కూడా తేలుకు కూడా పనిచేస్తుందంట గింజ. ఆ గింజ బాగా ఇలా రుద్ది ఆ తేలు కాటు వేసిన కాడైతే పెడితే ఆ కాటుకి ఆ విషం దిగిన దాకా ఆ గింజ అయితే అలాగైతే కరుచుకొని ఉంటుందంట.
వాళ్ళు అట్టే పాపం నమ్మి అట్నే చేసింది పిట్ట.
మన పెద్దలు వచ్చేసి ఏంటంటే ఈ గింజలు బొప్పి తీసుకొని వాళ్ళు బట్టలు ఉతుక్కునే వాళ్ళంట ఫ్రెండ్స్. అప్పుడు సబ్బులు లేని రోజులల్లా ఈ బొప్పితో బట్టలు ఉతుక్కొని ఆరబెట్టుకునే వాళ్ళంట. చాలా తెల్లగా అయితే వస్తాయంట. నేను కూడా ఒకసారి ట్రై చేసి మీకైతే చూపిస్తాను, చూసేయండి మన వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఆ బొప్పితోనే బట్టలు అప్పట్లో కొండలకు వెళ్ళి వచ్చి వాళ్ళు వచ్చి బట్టలు వదులుతారు చూడు, కొండకు పోయి వచ్చిన బట్టలు, ఆ బట్టలు ఉతికి ఈ బొప్పితో ఉతికి ఆమెను ఆరబెట్టే వాళ్ళంట.
గొప్పతో
చూడండి, చాలా సరుపు ఇక్కడ చూపించాను కదా మీకు, సరుపు ఎలా అంతా సరుపు వేసిన మాదిరిగా బురగైతే వచ్చింది.
సరిపోతా
సరుపు కాడికి ఎక్కువ పవర్ అంటండి దీని బొప్పి.
అంతేగా.
చూడండి, ఈ కాయలైతే చాలా చాలా విధాలుగా అయితే ఉపయోగిస్తాయి ఈ కాయలు. మీకైతే చెప్పాను ఆ కాయలు ఏ దానికి పనికొస్తాయా అని.
కడుపు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సరుకులు అయితే రెడీ అయ్యండి. మనం దీంట్లో అయితే బట్టలు కూడా నానేసుకోవచ్చు. మనకైతే సరుకు లేకుండా బట్టలు అయితే ఉతకచ్చండి ఇక్కడ ఈ బొప్పితో. చూడండి ఫ్రెండ్స్, గింజలు అయితే ఇలాగైతే తయారు చేయాలా.
ఆడిని ఈడిని ఆడిని ఈడిని శుద్ధ పెట్టి.
చూడండి, గింజలు అంటే ఇవే, ఇలా ఉంటాయి గింజలు. అవి
ఆ గింజలు మనం తీసుకుపోయి ఆరవేసుకోవాలి.
ఆరవేసుకుంటే మనకు ఆరిన తర్వాత కేజీ 50 రూపాయలకైతే వేసుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే గింజలు అలా ఉన్నాయి. గింజలు అయితే చూడండి, అలా ఉండే గింజలు అయితే ఇలాగైతే తయారు చేస్తారు గింజలని. చూడండి ఎలా ఎండ పెడితే కానీ ఎండవు ఈ గింజలు. చూడండి గింజలు ఇవి చిల్ల గింజలు.
ఎండ పెట్టలేదు కాబట్టి ఫ్యాన్ వేసి ఆరకి పెట్టినాం.
ఫ్యాన్ కింద ఫ్యాన్ వేసి ఆరబెడుతున్నారు ఇక్కడ గింజల్ని. చూడండి, ఈ గింజల పేరు చిల్ల గింజలు. ఈ గింజలు వచ్చేసి కేజీ 50 రూపాయలకైతే మా వాళ్ళు స్టోర్కి అయితే ఇస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటానండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.